ఈ పోటీ ప్రపంచంలో నిలబడాలి అంటే ఒక పనిని బాగా చేస్తే సరిపోదు, అందరికంటే బెస్ట్గా చెయ్యాలి. మనలో ఎంత ప్రతిభ దాగి ఉన్నా సరే దానిని అవసరమైన సమయంలో బయటపెట్టలేకపోతే వచ్చిన అవకాశాలు చేజారిపోతాయి. ఓడిపోయామని బాధపడుతూ కూర్చోకుండా ఆ ఓటమికి గల కారణాలను వెతికి సరిచేసుకుంటే మళ్ళీసారి విజయం సాధించే అవకాశం ఎక్కువ. దిగులు పడకు, అసలు చింతించాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు నువ్వు పడుతున్న బాధ రేపు ఉండదు. అలాగే రేపు అనుభవించే సుఖం ఆ మరునాటికి మాయమైపోతుంది. జీవితంలోని కష్ట సుఖాలను సమంగా భావించి సాగిపోవడమే అసలైన జ్ఞానం. ఒక్క రాత్రిలో లేదా ఒక్క రోజులో విజయపు అంచులను తాకాలనే ఆశ ఎప్పటికీ కలగానే మిగిలిపోతుంది. ఉంది. అసమర్థులు రాజ్యాలేలే ఈ లోకంలో ఒక సమర్థుడు తలచుకుంటే ఏం చేయగలడో.